Hi friends, welcome to our channel. Friends, మన ఇంటి చుట్టుపక్కల విరివిగా కనిపించే ఈ మొక్కను nela usiri mokka అని అంటారు. ఇది ఇంటి చుట్టుప్రక్కల పొలాల గట్ల మీద మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని భూమి ఆమ్లకి అని కూడా సంస్కృతంలో పిలుస్తూ ఉంటారు. ఇది ఏకవార్షిక మొక్క, అంటే దీని జీవితకాలం ఒక సంవత్సరం మాత్రమే ఉంటుంది. దీని శాస్త్రీయ నామం ఫిలాంథస్ అమరస్. ఇది బహుఫల బహుపత్ర అని మొక్కను కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క యొక్క ఆకుల కింద చిన్న చిన్న కాయలు ఉండటం కూడా మనం గమనించవచ్చు. ఈ మొక్కని పల్లెటూరు ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూసే ఉంటారు. ఇంటి చుట్టుపక్కల కనిపిస్తూ ఉంటాయి. భూమి నుంచి ఒక అడుగు ఎత్తు వరకు పెరిగి మనకి కనిపిస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఆకులతో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కని పూర్వం నుంచి కూడా ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ మొక్కని సీడ్ అండర్ లీఫ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క కామెర్లను తగ్గించడానికి పూర్వం ఎక్కువగా ఉపయోగించేవారు. ముఖ్యంగా కామెర్లు వచ్చినప్పుడు ఈ మొక్క సమూలాన్ని సేకరించి దంచి రసం తీసి ఆ రసాన్ని ఒక స్పూను మోతాదులో 3 రోజులు తీసుకుంటే సరిపోతుంది. అలాగే చర్మ వ్యాధులకు గజ్జి, తామర, దురదలు, దద్దులు ఇలాంటి సమస్యలు కూడా ఈ మొక్కను పూర్వం నుంచి కూడా విరివిగా వాడేవారు. అలాగే కిడ్నీలో రాళ్లను కరిగించే శక్తి కూడా ఈ మొక్కకి ఉందని కూడా నమ్ముతూ ఉంటారు. ఎక్కిళ్ళు ఆగకుండా వస్తున్నట్లయితే ఈ మొక్క యొక్క సమూల రసాన్ని త్రాగడం వల్ల కూడా ఆ ఎక్కిళ్ళు అనేవి ఆగిపోతాయి. వైరల్ జ్వరం కూడా తగ్గుతుందని కూడా నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే ఎముకలు విరిగినప్పుడు ఈ మొక్క సమూలాన్ని సేకరించి ఆ ఇరిగిన ప్లేస్లో పెట్టి కట్టుకట్టడం వల్ల ఎముక అతుక్కుంటుందని కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మొక్క చాలా అద్భుత ఔషధ గుణాలు కలిగిన మొక్క. ఇలాంటి మొక్కలను ఉపయోగించేటప్పుడు నిపుణుల సలహా మేరకు మాత్రమే ఉపయోగించాలి. సొంత ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.